హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను మా అమ్మగారును అసిరితల్లి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ దర్శనం చేసుకున్నాం. మా అమ్మగారు వచ్చి టూ డేస్ అయింది. నేను అందువలన ఏంటంటే ఏ వీడియోలు ఏమీ అప్లోడ్ చేయట్లే, ఎక్కువగా మాట్లాడుకొని ఉండిపోయామండి ఎక్కువ టైము. ఏ వీడియోలు ఈరోజు దాకా పెట్టుకోలేదు.
కనకం తల్లివే, జోగి చంద్రావు నూకాల తల్లివే, ధరణి రత్నవే, ఆత్మాత తల్లివే, పద్మసునాపురం మా పద్మసునాపురం పోలేరు తల్లివే, మర్రిప్రాగో మహాలవీదేవే, మహింసౌజని మహంకాళందరే, డోలు శబ్దములతో, రొమ్ము తట్టలతో, కత్తికోళాలతో దేవి ముఖాలతో, అమ్మా దేవి ముఖాలతో, శంకు చక్రాలతో, ఆనందపాలతో, కేకలు వేయచు, తగలు తరిగించు నగర వర్ణాగ్ర
ఇగోండి, ఈరోజు అసిరితల్లి అమ్మవారు అమ్మ నేను దర్శనం చేసుకున్నాము. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి మన అరసవల్లి అసిరితల్లి టెంపుల్లోని. అలాగే ఇక్కడ బిందెలతో అన్ని దీపాలు నవరాత్రి ఉత్సవానికి సంబంధించి తొమ్మిది రోజులకి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఇక్కడ కుంకుమ పూజలోను నూనె దీపాలు బిందెలతో పెడుతున్నారు. ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
అమ్మా వర్ణాగ్ర మీరు వనరాలని తాంబూల వైపు.
మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము. చాలా చక్కగా చేస్తున్నారండి. ఆ పక్కనే ఉన్న షిరిడి సాయినాథుని ఆలయానికి కూడా వెళ్ళాము. అంతా అయిపోయింది, దర్శనం అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసామండి. మా మదరు నేను అలాగా భోజనం చేస్తూను కొంచెం ఈరోజు సొజ్జి పులిహార ప్రిపేర్ చేశానండి. అంటే నేను ఉదయమే టిఫిన్కిను మధ్యాహ్నం లంచ్కి అనేసి, అంటే చే ఆ సొజ్జి పులిహార చేసే విధానం మరి నేను అది వీడియో షూట్ చేయలేదు. మా పాపకి చాలా ఇష్టం. మా అమ్మగారు పులిహార అవి ప్రిపేర్ చేశారు. దేవుని నైవేద్యంకి అయిపోతుంది అలాగనేసి ఇవ్వండి ఈ విధంగా.